ఎన్నికల సమయంలో గ్రామాలలో తిరిగేటప్పుడు ఎక్కడికి వెళ్లినా ఇళ్ల స్థలాలు లేవని, సొంతిల్లు లేవని తమ దృష్టికి తీసుకువచ్చారని, నా సొంతింటి కలలాగా మీ సొంతింటి కలను తీసుకుని మన కోవూరు నియోజకవర్గం గురించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. మంగళవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఎస్ఎస్ కళ్యాణ మండపంలో గృహ మంజూరు పత్రాల కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ పేదలకు ఇళ్ల నిర్మాణంలో మొదటి విడతలో భాగంగా రెండు వందల ఎనభై ఐదు మందికి గృహ నిర్మాణ పత్రాలు మంజూరు చేయడం సంతోషదాయకమన్నారు. గ్రామాలలో అప్పట్లో అన్న ఎన్టీఆర్ నిర్మించిన గృహాలు దెబ్బతిని శిథిలావస్థలో ఉన్నాయని, వాటిని పునర్నిర్మించాలని కోరారు అన్నారు. త్వరలో ఈ సమస్యను సైతం పరిష్కరిస్తామన్నారు. ఎంతో అభ- ఎంతో అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు అన్నారు. ఇళ్ల స్థలాలు లేనివారు సర్వేలో తమ పేరును తప్పకుండా నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
చలంచర్ల గీత, షేక్ హబీబున్నీసా.
మొత్తం కౌన్సిలర్లకి, తెలుగుదేశం నాయకులకి, చైర్మన్కి, అలాగే హౌసింగ్ అధికారులు ఈ పొజిషన్ సర్టిఫికేట్లు మన కోవూరు కాన్స్టిట్యున్ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ సొంత ఇంటి కల నెరవేర్చుకోబోతున్న మొట్టమొదటి ఇక్కడికి విచ్చే విచ్చేసిన ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్న నాయకులు. ప్రజలకి ఏ టైంలో ఏది చెయ్యాలో, ఏది ఇవ్వాలో, అది వీలు కాకపోయినా దాని మీద ఎన్నో ఎన్నో నాకు తెలిసి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఆయన ఎన్ని మీటింగ్స్ పెట్టారో నాకు తెలుసు. ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇది మీ సొంతింటి కల కాదు, నా సొంతింటి కలలాగా మీకోసం మీ అందరికీ ఇల్లు రావాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పేద ప్రజలకి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి, ఎవరైతే అర్హులో సొంత ఇల్లు కల్పించుకోవడానికి వాళ్ళకందరికీ ఎలాగైనా సరే ఇల్లు తెప్పించి ఇవ్వాలి అనే ఒకే ఒక పట్టుదలతో నేను ఎన్నోసార్లు దీని గురించి మాట్లాడడం జరిగింది. ఆయన ఎన్నోసార్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఇప్పటి వరకు మీటింగ్స్ పెట్టారు. కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చి ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఆన్లైన్లో ఇప్పటి వరకు నమోదు చేసుకున్న వారు ఐదు ఐదు వందల డెబ్బై ఏడు అయితే ప్రస్తుతం మంజూరైనవి రెండు వందల ఎనభై ఐదు, రెండో లిస్టులో అరవై తొమ్మిది పంపున్నాయి, ఇంకా బ్యాలెన్స్ రెండు వందల ఇరవై మూడు ఉన్నాయి. సో అవి కూడా మీకు అందరికీ వచ్చే విధంగా మనం తప్పకుండా ప్రయత్నం చేసుకుంటాం.